Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఇండస్ట్రీ సక్సెస్ రేటు రోజు రోజుకు పడిపోతుంది. టాప్ స్టార్స్ ఏడాదికి ఒక్క సినిమా కూడా రిలీజ్ చేయకపోవడం, వరుస సినిమాలు చేస్తున్న కుర్ర హీరోలు సినిమాను సీరియస్ గా తీసుకోకుండా మొక్కబడిగా ప్రేక్షకుల ముందుకు వస్తూ ఉండడంతో వరుస ఫ్లాప్లు బాక్స్ ఆఫీస్ ను కష్టాల్లో పడేస్తున్నాయి.
ఈ మధ్యకాలంలో ఇండస్ట్రీ సక్సెస్ రేటు దారుణంగా పడిపోయింది. స్టార్ హీరోలు ఏడాదికి రెండేళ్లకు ఒక సినిమా చేస్తూ బిగ్ హిట్స్ ఇస్తున్నారు. కానీ ఆ సక్సెస్ సిల్వర్ స్క్రీన్కు సరిపోదు. ఇండస్ట్రీ కళకళలాడాలంటే ప్రతి వారం ఓ హిట్ సినిమా పడాలి. కనీసం నెలకి ఒక్క హిట్ అయినా రావాలి. అప్పుడే పరిశ్రమ అభివృద్ధి చెందుతుంది. రీసెంట్ టైమ్స్లో కుర్ర హీరోలు సక్సెస్ వేటలో వెనకబడుతున్నారు. రొటీన్ ఫార్ములా సినిమాలు చేయటం, కథల విషయంలో జాగ్రత్తలు తీసుకోకపోవడంతో వరుస ఫెయిల్యూర్స్ ఇండస్ట్రీని ఇబ్బంది పెడుతున్నాయి. Nithiin, Siddu Jonnalagadda, Nikhil, అఖిల్, Vishwak Sen ఇలా మంచి కంటెంట్తో వస్తారన్న నమ్మకం పెట్టుకున్న హీరోలు కూడా ఆడియన్స్ను మోసం చేస్తున్నారు. ఈ ఫెయిల్యూర్స్కు కారణం పక్కాగా హీరోల తప్పే అన్నది విశ్లేషకుల మాట. టాప్ స్టార్స్ అయిపోవాలన్న తొందర, పాన్ ఇండియా హిట్ ఇవ్వాలన్న ఆతృతతో కుర్ర హీరోలు తడబడుతున్నారు. కనీసం ఓపెనింగ్స్ కూడా రాని పరిస్థితిలో ఉన్నారు కొంతమంది స్టార్స్. దీంతో ఇండస్ట్రీకి భారీ నష్టాలు తప్పటం లేదు. అందుకే ఏడాదికి 2-3 సినిమాలు చెయ్యకపోయినా జాగ్రత్తగా హిట్ అనిపించుకున్న సినిమా ఒక్కటి చేస్తే చాలన్న సజెషన్స్ వినిపిస్తున్నాయి.